అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కె.కె.రఘునందన గారు రచించిన సరైన తీర్పు అనే కథను విందాం. ఈ కథ జూన్ 2012 చందమామలో ప్రచురింపబడింది. నీరవుడు తన పెరటిలో నాటిన కొబ్బరి మొక్క ఏపుగా ఎదిగి కొంతకాలానికి బాగా కాపుకు వచ్చింది. అతను మొక్కను నాటిన సమయంలో అక్కడ ఏ ఇల్లు లేదు. తరువాత గిరిధరుడు అతడి ఇంటి పక్కనే తన ఇల్లు కట్టుకున్నాడు. అయితే వీరవుడి ఇంట్లో పెరిగిన కొబ్బరి చెట్టు గిరిధరుడి ఇంటి వైపుకు వాలింది. కాసిన కాయలన్నీ అటువైపే రాలిపోతుండేవి. వాటిని గిరిధరుడు వెనక్కు ఇవ్వకుండా తన సొంతానికి వాడుకునేవాడు. నీరవుడు చెట్టెక్కి దింపుకోబోతే చెట్టు తన ఇంటి వైపుగా వంగి ఉన్నందున అవి తనకే దక్కుతాయని మొండిగా వాదించాడు. జరిగింది అన్యాయంగా భావించిన నీరవుడు తిన్నగా వెళ్ళి గ్రామాధికారి పెంచలయ్యకు మొరపెట్టుకున్నాడు. అది విన్న వెంటనే గ్రామాధికారి గిరిధరుడికి కబురు పెట్టి పిలిపించాడు. చెట్టును నేనేం వాలమనలేదే, నా వైపుకు వచ్చిన వాటిని అనుభవించే హక్కు నాకు ఉండదా అన్నాడు గిరిధరుడు అడ్డంగా వాదిస్తూ. అతనికి ఎంత చెప్పినా వినకుండా తిరుగుముఖం పట్టాడు. గ్రామ పెద్ద పెంచలయ్య సమయం వచ్చినప్పుడు సరైన తీర్పునిస్తానన్నాడు. అలా కొంతకాలం గడిచింది. ఈ మధ్యకాలంలో కొబ్బరి బాగా విరగ కాసినా సరే నీరవుడికి ఏమాత్రం దక్కలేదు. ఒక ఏడాది పోయాక ఓ రోజు గిరిధరుడింట్లో వారందరికీ దురదలు పట్టుకున్నాయి. కారణం తెలియక తంటాలు పడుతూ ఉంటే కొబ్బరి చెట్టు పైకి పాకిన దూలగొండి తీగ నూగు పడటం వల్ల దురదలు వచ్చినట్లుగా పనివాడు చెప్పాడు. వెంటనే గిరిధరుడు ఆగ్రహంతో, నీ ఇంట్లో పుట్టిన దూలగొండిని వెంటనే పెకిలించి పారేయి, అది నా ఇంటి మీదకి ఎగబ్రాకింది, దీనివల్ల నానా నరకంగా ఉంది అన్నాడు. దాన్ని పెరికి పారేయాల్సిన అవసరం తనకు లేదని, పక్కింట్లోకి పాకితే తనేం చేయగలనని మొండిగా చెప్పేశాడు నీరవుడు. గిరిధరుడు ఆవేశంలో దురదగొండి తీగను పీకబోయేసరికి ఆ కాయలన్నీ పేలిపోయి ఇల్లంతా జల్లుకుపోయి మరింతగా దురదలు తగులుకున్నాయి. తనకు జరిగిన మోసాన్ని గ్రామ పెద్దకు చెప్పుకుందామని వెళ్ళాడు గిరిధరుడు. నీ ఇంట్లోకి వాలిన వాటిని అనుభవించే హక్కుందని నీవే అన్నావుగా. నీ ఇంట్లోకి వచ్చిన కొబ్బరికాయలు నీ సొత్తైనప్పుడు దాని మీదకు ఎగబరాకిన దురదగొండి మాత్రం నీకు కాకుండా ఎందుకు పోతుందో చెప్పు. మంచి చెడు రెండూ సమానంగా అనుభవించాల్సిందే కదా అన్నాడు పెంచలయ్య. అయితే గిరిధరుడి నోట మాట రాలేదు. చివరికి చేసేది లేక దారికి వస్తూ కొబ్బరికాయల విలువను నీరవుడికి తిరిగి ఇస్తానని, దురదగుండిని సమూలంగా పెకిలించమని చెప్పి వేడుకున్నాడు. అయితే గిరిధరుడికి బుద్ధి చెప్పడానికి పెంచలయ్య నీరవుడికి ఈ రకంగా సలహా ఇచ్చి గిరిధరుడిని దారికి తెచ్చిన సంగతి మాత్రం ఎవరికీ తెలియదు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.